Andhra Ooty News స్వాగతం.
నవంబర్ పద్నాలుగు పదిహేను విశాఖపట్నంలో ఒక గొప్ప ప్రతిష్టాత్మకమైనటువంటి సిఐఐ సదస్సుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మం మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో ఎంత ఘనంగా జరిగిందో మనమంతా చూసాం. రెండు రోజుల్లోనే మొత్తం ప్రపంచంలో ఉన్న దేశ విదేశాల్లో దాదాపుగా నలభై ఎనిమిది దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, కంపెనీస్ మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, ఇక్కడ వారి యొక్క కంపెనీస్ పెట్టి అభివృద్ధి పదంలో నడవడానికి వారికి కావలసినటువంటి సౌకర్యాల్ని, అవసరాలని ఏదైతే ఉందో వాటన్నిటినీ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పెట్టుబడులు పెట్టి ఇక్కడ వ్యాపారాలు చెయ్యండి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి ఒక పిలుపుకి నవంబర్ పద్నాలుగు పదిహేనున అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు దాదాపుగా ముప్పై మూడు సంస్థలతో ఎంఓయూలు చేసుకోవడం, అంతేకాకుండా దాదాపు మూడు లక్షల పైన కోట్ల పెట్లు పెట్టుబడుల కోసం ముందుకు రావడం, ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇది ఒక గర్వకారణం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అభివృద్ధి సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యాలుగా తీసుకెళ్తున్నామో దానిని ఆచరణలో పెట్టడానికి ప్రణాళికాబద్ధంగా మాటలు కాదు చేతలతో చూపించడానికి ఈరోజు ముఖ్యంగా విజయవాడ రాజధానిగా అమరావతిని నిర్మించాలి, పోలవరాన్ని పూర్తి చేసుకోవాలి. దాంతోపాటు ప్రాంతాల వారీగా గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చెప్పడం జరిగింది, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా మేము ఉంచుతాం, ఆర్థికమైనటువంటి ఉత్తరాంధ్రని అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి ఆ మాటలకే మొన్న ఈ సదస్సు అంత విజయవంతమైందని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఊరికినే వాళ్ళని పిలిచామా చెప్పామా కాదు, దానికి తగినటువంటి సౌకర్యాలు పోర్టు కానీ ఎయిర్పోర్ట్ కానీ, అంతేకాకుండా కావలసినటువంటి వనరులు కానీ జలవనరులు కానీ భూమి కానీ అన్నిటినీ ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలోనే ఎక్కువ ఎంఓయూలు జరగడం నిజంగా అది మనందరికీ గర్వకారణం. ఈ ఆ గిరిజన ప్రాంతానికి వచ్చేటప్పటికల్లా టూరిస్ట్ టూరిజం కూడా కొన్ని ఎంఓయూలు జరిగాయి. దాంట్లో భాగంగా అరకు కాఫీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ని తీసుకెళ్లారో దాని మీద కూడా కొన్ని ఎంఓయూలు జరిగాయి. ఏది ఏమైనా సరే సంపద సృష్టించాలంటే కూటమి ప్రభుత్వం వల్లనే సాధ్యం. అది విజనరీ అయిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి వల్లనే అది సాధ్యమని మొన్న సదస్సే కాదు, రాబోయే కాలంలో ఈ ఐదేళ్లలో మన ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ దేశాల్లో ఖచ్చితంగా ఒక ఐకాన్గా నిలబడడానికి వీరిరువురు యొక్క కృషి మొన్న మనందరికీ తేటతెల్లమైంది. ఎందుకంటే సింగపూర్ కానీ, యూరప్ కానీ, మిగతా లండన్ కానీ, అమెరికా కానీ, ఇలా దేశ విదేశాల నుంచి కూడాను ప్రముఖులు, ప్రముఖమైనటువంటి కంపెనీస్ వాళ్ళందరూ వచ్చి ఈ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రావడం, ముఖ్యంగా దానిని గ్రామ స్థాయిలో తీసుకెళ్లాలంటే నియోజకవర్గ స్థాయిలో ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా ఏర్పాటు చేయడం. మన పాడేరులో, చింతపల్లిలో దాదాపుగా పదిహేను ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్ అంటే చిన్న మధ్యతరగతి పరిశ్రమల కోసం, చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి అది కంపెనీస్గా ప్రొజెక్ట్ చేయడం కోసం రాయితీలను మహిళలకు ఒక నలభై శాతం దాకా రాయితీలను కూడా కల్పిస్తూ ప్రతి ఒక్కరూ ఒక ఫ్యామిలీ ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలంటే ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలని ఒక శుభ సంకల్పంతో ఏదైతే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారో అది ఆచరణలో పెట్టారు. డెఫినెట్గా రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా దాన్ని మనం సక్సెస్ చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశాన్ని ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ఒక అవకాశాన్ని కల్పించారు. ఆ అవకాశాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఓ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీజీ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, నాయ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా దానికి మేము పూర్తిగా వారికి వారు ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరించి పనిచేస్తామని, మరలా కూటమి ప్రభుత్వం వచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
నమస్కారం.
ఈ నెల పద్నాలుగు పదిహేను ఏదైతే మన విశాఖపట్నంలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ మన రాష్ట్రంలో మన మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్తో ఈరోజు ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఏదైతే పెట్టడం జరిగిందో పూర్తి స్థాయిలో చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తున్నాం. అది చెప్పుకోవడం మేము చాలా గర్వపడుతున్నాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో చూస్తే మన రాష్ట్రం అంతటి కూడా ఇన్వెస్ట్మెంట్స్ లేక, అభివృద్ధికి నోచు నోచుకోక, అదేవిధంగా ఉద్యోగాలు రాక మనందరం కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అలాంటి సందర్భం నుంచి ఈ కొత్తగా ఏర్పడినటువంటి మన రాష్ట్రం అభివృద్ధిలో కానీ లేకపోతే సంక్షేమంలో ముందుకు వెళ్ళాలన్నా, నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు రావాలన్నా కొత్తగా ప్రైవేట్ సంస్థలు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చూసేటువంటి సంస్థలు రావాల్సినటువంటి ఒక ప్రాముఖ్యత ఉంది. దానికోసం అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి ముఖ్యంగా మన IT శాఖ మంత్రి గారు శ్రీ లోకేష్ బాబు గారు కానీ పూర్తి స్థాయిలో దాని మీద దృష్టి సారించి మొన్న జరిగినటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లోని సుమారుగా ఆరు వందల పదమూడు ఎంఓయూలు చేసుకోవడం అయితేనేమి, అదేవిధంగా దాని నిమిత్తం పదమూడు లక్షల పైపెచ్చు లక్షల కోట్ల పైపెచ్చు మనకు ఇన్వెస్ట్మెంట్స్ రావడం అయితేనేమి, దాని ద్వారా సుమారుగా పదహారు లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సంస్థలు మనం చూసాం చూసాం. లూలు అయితే మనం ప్రముఖంగా ఉన్నటువంటి లూలు అయితేనేమి, లేకపోతే హీరో ఫ్యూచర్ కంపెనీ అయితేనే, ఏబీసీ కంపెనీ అయితేనేమి, ఇట్లాంటి కంపెనీస్ అన్నింటినీ కూడా ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా వెనకాల వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు జరిగినటువంటి సమ్మిట్లో మన ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ తీసుకొచ్చినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సింగిల్ విండో విధానంలో వెంటనే పర్మిషన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే జరిగిందో, గతంలో మనందరికీ తెలుసు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే విధంగా మన రాష్ట్రం ముందుకు వెళ్ళింది. కానీ ఇప్పుడు మనం అంతా కూడా ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి ఆంధ్రప్రదేశ్ ఒక పునాది రాయిగా కాకుండా అదేవిధంగా పూర్తి స్థాయిలో మనం కేర్ ఆఫ్ అడ్రస్గా తయారయ్యేటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి గారి చొరవతో, లోకేష్ బాబు గారు ఒక ప్రయత్నంతో ఈరోజు జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు చూపించిన చొరవ అవ్వచ్చు, ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మన మన ఎన్డీఏ ప్రభుత్వం కానీ చూపించిన చొరవ అవ్వచ్చు. కేవలం మొదటి రోజునే సుమారుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని అంటే దాని యొక్క అంతరార్థం మీరు అర్థం చేసుకోవాలి. కంపెనీస్ ఏ విధంగా ముందుకు వస్తున్నాయి, ఏ విధంగా మన రాష్ట్రం మీద మొగ్గు చూపుతున్నాయి, మన భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మన విశాఖపట్నం వైపు చూస్తున్నాయి. మనందరికీ తెలుసు విశాఖపట్నం అంటే సిటీ ఆఫ్ డెస్టినీ అని మనం అనుకుంటాం. సిటీ ఆఫ్ డెస్టినీ అని మన విశాఖపట్నంని ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తెలిసినటువంటి పేరు. ఈరోజు సిటీ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్గా, సిటీ ఆఫ్ ఫ్యూచర్గా ఈరోజు విశాఖపట్నాన్ని చూసినటువంటి ఒక పరిస్థితి. మన కేవలం విశాఖపట్నంకే కాకుండా పరిమితి కాకుండా ఎంటైర్ పూర్తి స్థాయిలో మూడు ప్రాంతాలని, అటు రాయలసీమ అవ్వచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, అదేవిధంగా ఉత్తరాంధ్ర అవ్వచ్చు, మూడు ప్రాంతాలని కూడా అనుసంధానం చేస్తూ అన్ని విధాలుగా కూడా అభివృద్ధికి మూడు ప్రాంతాల్లో కూడా పెట్టేటువంటి కార్యక్రమం మనం చేయడం జరిగింది. గతంలో మనం చూసుకున్నట్టయితే ఏదైతే హైదరాబాద్లో ఉండేటువంటి మైక్రోసాఫ్ట్ అయితేనేమి కానీ, జియోమ్ వ్యాలీ కానీ, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతోనే గతంలో అక్కడ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి చొరవతోనే హైదరాబాద్ని కూడా ఈరోజు హైటెక్ సిటీ కానీ ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అన్ని ప్రాంతాలు కూడా, అటు రాయలసీమ, ఇటు కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రాన్ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పెట్టుబడులు పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రెన్యూవబుల్ ఎనర్జీస్ కానీ, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇలాంటి పెట్టుబడులన్నీ కూడా రాయలసీమకు రావడం జరిగితే, కోస్తాంధ్రలోనైతే ముఖ్యంగా ఏదైతే పోర్ట్ ఇండస్ట్రీస్ కానీ, ఫెర్టిలైజర్స్ ఇండస్ట్రీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఇట్లాంటి వాటన్నిటికి కూడా కోస్తాంధ్రలో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ రావడం జరిగింది. మన విశాఖపట్నం, మన ఉత్తరాంధ్ర మనం చూసాం, ఏదైతే మొన్ననే మనకు గూగుల్ డేటా సెంటర్ రావడం జరిగింది. అలాగే IT కానీ, మరి ముఖ్యంగా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇవన్నీ ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఉత్తరాంధ్రలో విశాఖపట్నం రావడం జరిగింది. ఇలా రావడం వలన తద్వారా అన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు అభివృద్ధికి, ఉద్యోగాలకి అందరికి కూడా దగ్గరగా ఉండేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఒకటే, లోకేష్ బాబు గారి ఉద్దేశం ఒకటే, ఏదైతే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడే మాట్లాడుకున్నట్టుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ ద్వారా మనం సెజ్లు కానీ ఈయన ఏర్పాటు చేసి తద్వారా ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలన్న ఒక ఉద్దేశంతో, ఏదో సెల్ఫ్ సస్టైనబుల్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు అభివృద్ధులనే కాదు, సంక్షేమంలో కానీ అన్ని విషయాల్లో కూడా భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ చూపిస్తున్నారు. నేను సగర్వంగా ఒక విషయం చెప్తున్నానండి, ఒక ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగానే కాకుండా ఆంధ్రప్రదేశ్కి ఒక సీఈఓగా వ్యవహరించి మన ప్రజల యొక్క ఆకాంక్షలు, నిరుద్యోగ యువత యొక్క ఉద్యోగుల యొక్క ఉద్యోగాలు, అదేవిధంగా నిరుపేదల యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. దాని సారథ్యం వహిస్తున్నటువంటి మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు, దాని పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా కూడా వెనకాల సహకారం అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, మనం లోకేష్ బాబు గారు కానీ, వీళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అన్ని కంపెనీలే కాదు, అన్ని ఇన్వెస్ట్మెంట్సే కాదు, అది ఇప్పుడే చెప్పినట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలే కాదు, అన్ని అన్నింటిలో కూడా భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే మరి ముఖ్యంగా మన గిరిజన ప్రాంతం గురించి చెప్పుకున్నట్టయితే మొన్ననే చూసాం, ఇప్పుడు అరకు కాఫీ నిమిత్తం ఎంఓయూలు రావటం అయితేనేమి, టూరిజం గురించి ఎంఓయూలు రావటం అయితేనేమి చాలా చాలా సూపర్ సూపర్ ముఖ్యంగా ఇప్పుడు టూరిజం సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా చాలా వరకు కూడా పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత అభివృద్ధికి కానీ, అదేవిధంగా బిజినెస్ మోడల్ అభివృద్ధికి కానీ సహకరిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.